సంగారెడ్డి పట్టణంలోని పయనీర్స్ పాఠశాలలో ఖేలోత్సవ్ ముగింపు వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. పాఠశాల ప్రాంగణం విద్యార్థుల ఆటలు, పాటలు, డ్రిల్స్, నృత్యాలతో నిండిపోయింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పట్టణ ట్రాఫిక్ సిఐ ఎం రామకృష్ణారెడ్డి, మెదక్ జిల్లా boxing secretary, Telangana State Banking vice president B Hanumanthu Goud హాజరయ్యారు. విజేతలైన విద్యార్థులకు మెడల్స్, మెమొంటోలు అందజేశారు.
ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరం నార్మల్ గానే ఉంటాము. చిన్నప్పుడు నార్మల్గా ఉంటారు వాళ్ళు. తర్వాత మన పిల్లలు ఏ రకంగా ఎదుగుతారనేది ఎవరికి కూడా తెలియదు. కానీ మీరు ఇచ్చే ఆ చిన్న సహకారం.
Sirs, escorted by respected principal ma'am, PT sirs, towards the dais. Today we are honored.
Runners House. House. Runners Group, Topaz House and the
guest గా, చీఫ్ గెస్ట్ గా వచ్చినటువంటి మన హనుమాన్ గౌడ్ సార్, మా సీనియర్, అంటే నాకు ఫస్ట్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గా ఉన్నప్పటి నుంచి కూడా బాగా పరిచయం. ఆ సార్కు అందరు కూడా ఈ యొక్క స్పోర్ట్స్ డే సందర్భంగా, ఖేలోత్సవ్ సందర్భంగా అందరు కూడా శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే స్పోర్ట్స్ అనగానే అందరికీ కేరింతలు, చాలా హ్యాపీగా ఉంటది. కానీ కొంతమంది ఏమో చదువు మీదనే కాన్సన్ట్రేట్. ఆడడం అనేది మనకు పేషెన్సీ అనేది కూడా డెవలప్ అవుతుంది. దానివల్ల ఇంకా మనకు కాన్సన్ట్రేషన్ కూడా డెవలప్ అవుతుంది. అంటే ప్రతి ఒక్కటి వేరే విషయాలు, బాధలు కానీ వేరే ఏమంటే ఏంటి ఏదైనా వేరే పనులన్నీ మర్చిపోయి అసలు స్పోర్ట్స్ ఆడేటప్పుడు మనకు ఒక ఆట మీదనే ధ్యాస ఉంటుంది. అదే కాన్సన్ట్రేషన్ అంటే అదే. అదే చదువు మీద ఉన్నప్పుడు మాత్రం అందరికీ అట్లా ఉండవు, చాలా తక్కువ మందికి మాత్రమే ఉంటది. ఈ కాన్సన్ట్రేషన్ అండ్ లెవెల్స్ అనేటివి పెరుగుతాయి. మళ్ళా స్పోర్ట్స్ ఆడితే ఇంకా ఏం లాభం అంటే మంచి నిద్ర వస్తుంది ఎవరికైనా. ఇప్పుడు చాలా మందికి ఈ సొసైటీలో నిద్ర పోనోళ్ళు ఎంతో మంది ఉన్నారు పెద్దవాళ్ళు.
One, Good evening, teachers. Oh, you are here. So, good evening, respected chief guest of today's occasion, Ramakrishna Reddy garu, traffic inspector, and Hanumanth Goud garu, ex-PED and also basketball. But physical activities are lacking again. I request all the parents, stop giving mobiles, stop giving tabs, stop giving other gadgets. Definitely, so we have to stop that. No doubt, sports are mandatory, even in India, even any state, there are a lot of privileges for sportsmen. As you are aware of that, many sports persons got government jobs. Recently,
నా పేరు Mister Naidu. I'm director of Pioneers High School, Sangareddy. ఈరోజు మా యాన్యువల్ స్పోర్ట్స్ డే సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి చీఫ్ గెస్ట్ రామకృష్ణ రెడ్డి గారికి, ఇది ఇన్స్పెక్టర్ ఆఫ్, బట్ అది కాదు కావాల్సింది. ఫిజికల్ ఫిట్నెస్ కావాలంటే, ఫిజికల్ ఎక్సర్సైజ్ కావాలంటే ఖచ్చితంగా ఏది ఎనీ స్పోర్ట్ ఆర్ గేమ్ అంటే మ్యాండేటరీ. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో ఖచ్చితంగా ఇది ఒక భాగంగా ఉండాలి. ఈ స్పోర్ట్స్ వల్ల చాలా విషయం నేర్చుకుంటాం మనం. ముఖ్యంగా ఏంటంటే ఒక టీం వర్క్, టీం ఎలాగ ఉండాలి, లీడర్షిప్ క్వాలిటీస్ వస్తాయి, డిసిప్లిన్ వస్తుంది. ఇవన్నీ విషయాలు ఈ స్పోర్ట్స్ ద్వారా మనం నేర్చుకుంటాం. కాబట్టి ఈ స్పోర్ట్స్ అనేటువంటిది చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది.